అన్నా ఈ ఎద్దు దొరుకుతుందా?
ఎట్లా? 1.50. ఏమంటారు ఎద్దును? బాపన్ పాష ఎద్దు. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 1.25 అడిగేటోళ్ళు అడిగిపోతుండ్రట. మీరు ఇచ్చే రేటు లాస్ట్
30 చిల్లర అయితే ఇస్తాం.
30 చిల్లర అయితే ఇస్తారు. ఊరేది మనది? సెలేటి, కర్ణాటక నుంచి వచ్చిండ్రు. కరా దీన్నే అడుగుతున్నావు కదా, నేను రెండింటిని అడుగుతున్నా. ఎట్లా చెప్తున్నారు రేటు? మళ్ళా
రేటు 1,55,000 చెప్తున్నాడు.
1,55,000 చెప్తున్నారు. మరి నీవు ఎంతనో అంత అడిగింటావు కదా.
1,20,000 అడిగినా.
1,20,000కి అడిగినావు. మళ్ళీ ఈయన ఎంత ఇస్తున్నాడు ఫైనల్గా?
అన్నా 45కి ఇస్తాను.
నువ్వెంత ఇస్తా అంటే? 1.45 ఇస్తాను. బాగోతాయి కదా పని ఇట్లా?
అని రెండు అంకలు పోతే మంచిగా
రెండు రెండు అంకలు ఎటు సైడ్ కట్టిన అవుతాయంట. కర్ణాటక నుంచి వచ్చిండ్రు, సేలేటి నుంచి. ఏం పేరు నీ పేరు?
శంకరప్ప.
శంకరప్ప. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ నాకు నోటికి లేదు.
మళ్ళీ ఎట్లా మనిషికి తెలుసా?
మంచిగా మంచి నెంబర్ ఇస్తాను.
నెంబర్ చెప్పు నీది.
1 8 1
81 86 08
8 6 0 8 1 3 66 1 3 66.
1366. సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుతున్నాను. ఇక వద్దంటే మళ్ళీ ఇంకేం చేస్తాం?
140 ఫైనల్ ఇస్తారంట.
లేదన్నా వద్దు. లేదు.
గూడూరు నుంచి వచ్చి అడుగుతున్నారు వీళ్ళు.